NOVWL double five double five కుట్టు మిషన్ juki model, పెద్ద సైజ్ juki model, company వచ్చేసి నోవెల్. ఆన్ చేసి మీకు కుట్టి చూపిస్తాను. ఈ మిషన్ stitching అనేది ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది. stitching చాలా బ్రహ్మాండంగా ఉంది. మీ మోటార్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇలా చూడండి, ఈ విధంగా ఉంది. ఇంకా cloth కుట్టి కూడా నేను చూపిస్తాను. stitching అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కుట్టి చూస్తే కూడా మీరు చెక్ చేసుకొని చూడొచ్చు. ఇది నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి చెయ్యి ఆడటం లేదు సరిగా. స్వతంత్రంగా వీడియో తీసుకుంటున్నాను కాబట్టి నేను కుట్టేటప్పుడు అనేది చెయ్యి ఆడలేదు. రెడ్ పీస్ కుట్టేటప్పుడు మాత్రం నేను తీయలేదు, అందుకు అది నీట్గా కనిపిస్తుంది. బోర్డు కానీ, స్విచ్ బోర్డు కానీ, చక్రాలు కానీ, ఇక్కడ పెయింటింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. పలక కానీ బాగుంది. కొత్త మిషన్ అండి, కొత్త మిషన్ జస్ట్ ఫోర్ ఇయర్స్ తీసుకొని కొత్త రేట్ వచ్చేసి ముప్పై రెండు వేలు దాకా ఉంది. నేను అవసరం పడి అమ్మాలి అనుకుంటున్నాను. కొత్త మిషన్ ముప్పై రెండు వేలు దాకా ఉంది. కాకపోతే కంపెనీ నోవెల్ కాదు, juki model ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేలు దాకా ఉంది. నేను ఈ అవసరం నిమిత్తం అమ్మాలి అనుకుంటున్నాను. నాకు బాడీగా పెండింగ్ పడింది, దాదాపు సుమారుగా పెండింగ్ పడింది.